మీ వయసు ఎంత?
Sweet fifty six.
ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎంత వయసు ఉండాలి వాళ్ళకి? ఏంటి మీ కండిషన్స్ ఏంటి? ఎటువంటి భర్త కావాలి ఇప్పుడు రెండవ పెళ్లి?
అండ్ నన్ను బాగా చూసుకోవాలి, అంతే కండిషన్, ఇంకేం లేదు.
ఇన్కమ్ ఎంత ఉండాలి? ఇన్కమ్
ఇన్కమ్ పోయేటప్పుడు రాదండి. నాకు పది కోట్లు ఆస్తి ఉందండి, దాంతో హ్యాపీగా ఉంటాం.
అయితే ఆయనకి ఆదాయం లేకపోయినా పర్వాలేదు,
నన్ను బాగా చూసుకోవాలి, నన్ను బాగా చూసుకోవాలి, నన్ను ఏం అనకూడదు.
బాగా చూసుకోవాలి.
సినిమాలకి వెళ్తే ఎందుకు సినిమాలు చూస్తున్నావు అనకూడదు, డ్రెస్సులు ఎక్కువ కొంటున్నావు ఎందుకు అనకూడదు, వారానికి డ్రెస్ కొంటావా అట్లా అనకూడదు, స్వీట్లు తింటుంటే కూడా ఏంటి ఎన్ని స్వీట్లు తింటావు అనకూడదు.
అంటే ఆయనకి వయసు ఎంత ఉండొచ్చు? మీది యాభై ఆరు, ఆయనకి ఎంత ఉండాలంటారు వయసు?
ఆయన నాకన్నా చిన్నోడైనా పర్వాలే, పెద్దోడైనా పర్వాలే, అంటే మరీ ముసలోడు కళ్ళు కనిపించట్లేదు అట్లా అంటాడు కాదు. ఒక ఐదేళ్లు నాకన్నా చిన్నోడైతేనే కొంచెం, నేను డామినేటింగ్ మైండ్ అండి, నాది చాలా డామినేటింగ్ మెంటాలిటీ.
అంటే నేను సరదాగా అంటున్నాను, నేను తప్పు చేస్తూ కొట్టేస్తారా ఏంటి?
నాకు కరాటే రాదండి, నేర్చుకుంటా, పెళ్ళయ్యాక నేర్చుకుంటా.
ఓకే.
మీ ముచ్చట తీర్చి మీకు వీడియో కూడా పంపిస్తాం. <laughs>